ఇద్దరు నా మనుషులే తెలుసు కదా, ఇది తీసుకో. ఈరోజు 5,000 డబ్బులు తెచ్చిస్తాడు, 5,000 డబ్బులు తెచ్చిస్తాడు. నీకు ప్రతి నెల బియ్యం కట్ట, ఒక బియ్యం కట్ట సరిపోతుంది కదా. ఒక బియ్యం కట్టతో పాటు ఒక 1000 రూపాయలు డబ్బులు నేను పంపిస్తాను. నీ పెద్ద కొడుకుని అడుగు, నేను పంపిస్తాను. బియ్యం కట్ట 1000 రూపాయలు. నాగేష్ గాని మణికంఠ గాని 1 నుంచి 5వ తేదీ లోపల తెచ్చి నీ ఇంటికి ఇస్తారు. వీళ్ళిద్దరిదే బాధ్యత. ఓకేనా ఏమ్మా? ప్రతి నెల మేము అందిస్తాం, మా చేతనైన సహాయం చేస్తాం. భగవంతుని
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
మేము చేస్తాం. ప్రతి నెల ఇస్తాను నేను. ప్రతి నెల 1000 రూపాయలు బియ్యం కట్ట, 25 కేజీలు బియ్యం కట్ట 1000 రూపాయలు ఇస్తాను. ఇంట్లో సరిపోతాయా? చాలమ్మా, నేను ఇస్తానమ్మా. ప్రతి నెల మణికంఠ తెచ్చిస్తాడు, లేని నాగేశ్వరరావు తెచ్చిస్తాడు. ఏమ్మా ఉంటానమ్మా. ఇద్దరు నా మనుషులే తెలుసు కదా, ఇది తీసుకో. ఈరోజు 5,000 డబ్బులు తెచ్చిస్తాడు, 5,000 డబ్బులు తెచ్చిస్తాడు. నీకు ప్రతి నెల బియ్యం కట్ట, ఒక బియ్యం కట్ట సరిపోతుంది కదా. ఒక బియ్యం కట్టతో పాటు ఒక 1000 రూపాయలు డబ్బులు నేను పంపిస్తాను. నీ పెద్ద కొడుకుని అడుగు, నేను పంపిస్తాను. బియ్యం కట్ట 1000 రూపాయలు. నాగేష్ గాని మణికంఠ గాని 1 నుంచి 5వ తేదీ లోపల తెచ్చి నీ ఇంటికి ఇస్తారు. వీళ్ళిద్దరిదే బాధ్యత. ఓకేనా ఏమ్మా? ప్రతి నెల మేము అందిస్తాం, మా చేతనైన సహాయం చేస్తాం. భగవంతుని
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మేము చేస్తాం. ప్రతి నెల ఇస్తాను నేను. ప్రతి నెల 1000 రూపాయలు బియ్యం కట్ట, 25 కేజీలు బియ్యం కట్ట 1000 రూపాయలు ఇస్తాను. ఇంట్లో సరిపోతాయా? చాలమ్మా, నేను ఇస్తానమ్మా. ప్రతి నెల మణికంఠ తెచ్చిస్తాడు, లేని నాగేశ్వరరావు తెచ్చిస్తాడు. ఏమ్మా ఉంటానమ్మా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.